రామదారమణ జత చేరే తరుణం రామదారమణ.
యజ్ఞ,
చెప్పక్క.
ఈరోజు ప్రత్యేకత ఏమిటో నీకు తెలుసా?
నూతన సంవత్సరం ప్రారంభం మన ఉగాదితో. కానీ దీని గురించి ఇంకా తెలుసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
హా, అవును కదా. అది చెప్పడానికే మా మధురవాణి యూట్యూబ్ ఛానల్ మొదటి వీడియోగా ఈ పవిత్రమైన ఉగాది గురించి అందరికీ తెలియజేయబోతున్నాము.
అంటే కొత్త ప్రారంభం, కొత్త ఆశలు, కొత్త సంకల్పాలు. మన భారతీయ నూతన సంవత్సరం ఇది. కానీ అక్క, ఉగాదినే ఎందుకు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు? కాస్త చెప్పు.
చెప్తాను వివరంగా విను. పురాణాల ప్రకారం ఈ రోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు. అందుకే ఈ రోజుని యుగాది అంటే యుగ ఆరంభం అని అంటారు. ఉగాది హిందూ చాంద్రమాన పంచాంగం ప్రకారం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ప్రకృతిలో వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఇది ఉల్లాసానికి, చైతన్యానికి, కొత్త ఆరంభానికి సూచకం. మన శరీరానికి, మన మనస్సుకు పాజిటివ్ ఎనర్జీ అందించే రోజు. భారతీయ కాలమానం ప్రకారం చాంద్రమానాన్ని అనుసరిస్తాం. అంటే చంద్రుడి ఆవర్తనాన్ని ఆధారంగా చేసుకొని మాసాలు, తిథులు నిర్ణయించబడతాయి.
పచ్చడి యొక్క అర్థం ఏమిటి? దాన్ని ఎందుకు షడ్రుచులను కలిపి తయారు చేస్తారు? నీకేమైనా తెలిస్తే వివరంగా చెప్పవా?
మన జీవితంలో ఆనందం, దుఃఖం, కలత, ఆశ్చర్యం, కోపం వంటి అన్ని అనుభవాలు ఉంటాయి. ఉగాది పచ్చడిలో ఉన్న 6 రుచులు మన అనుభవాలను, మన జీవితంలో అనుభవాలను చూపిస్తాయి. తీపి సంతోషంగాను, పులుపు ఆశ్చర్యంగాను, ఘాటు కోపంగాను, వగరు వచ్చిపోయే కష్టాలు, ఉప్పు మరియు చేదు జీవితం యొక్క అసలైన రుచి. ఉగాది నాడు పండితులు పంచాంగ శ్రవణం చేస్తారు. అంటే రాబోయే ఏడాది గురించి భవిష్యవాణి చెప్తారు. ఉగాది రోజు ఏ కొత్త పనులు ప్రారంభించడానికైనా మంచి శుభప్రదమైన రోజు. ఇలా కొత్త సంవత్సరాన్ని సంతోషంగా ప్రారంభిస్తూ మనం కూడా ఒక కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాం.
ఈ మధురమైన రోజును మధురమైన మాటలతో మధురమైన జ్ఞానం అందించేందుకు మన మధురవాణి మీ ముందుకు వచ్చేస్తుంది.
భగవద్గీత శ్లోకాలతో, రామాయణ గాథలతో, పురాణాల పరిమళంతో మన హృదయాల్లో జ్ఞానదీపం వెలిగించేందుకు సిద్ధంగా ఉంది.
ఈ మధురవాణి మీరు వినే ప్రతి మాటను మీ హృదయానికి హత్తుకునేలా చేస్తుంది. మన ధర్మాన్ని, సనాతనాన్ని, ఆదర్శాలను పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ అర్థమయ్యేలా తెలియజేస్తాం. నా లక్ష్యం పిల్లలకు మంచి మార్గం చూపే కథలు చెప్పడం, మంచి విషయాలను, నైతిక విలువలను, జీవన విధానాలను సరళంగా, ఆసక్తికరంగా వివరించడం, మన ధర్మాన్ని సులభంగా అర్థమయ్యేలా చెప్పడం. ఇది వినడానికి సాంప్రదాయంగా అనిపించవచ్చు, కానీ నిజమైన విలువలు తెలియాలంటే ఇది తప్పక అవసరం.
మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి,
మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తర్వాత మేము అందించబోయే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.